యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిస్వరూపులందరికీ నమస్కారం. రాశి కారకత్వాల అధ్యయనంలో భాగంగా చిట్ట చివరి రాశిగా పన్నెండవ రాశిగా మనకు గుర్తింపు పొందినటువంటిది మీనరాశి. మీనము రెండు చేపల జంట. ఆ జంటగా ఉన్న జంట చేపలు ఉంటే సరిపోతుంది. అటువంటి జంట చేపలు కలిగినటువంటి రాశికి కొన్ని ప్రత్యేకమైన కారకత్వాలు మనకు కనపడుతుంటాయి. సహజంగా ఇది చివరిదే వరుసలో, కానీ దీనికి ఉండే ప్రత్యేక లక్షణాలు మనం చూసుకునేటట్టయితే ఈ రాశికి మనకు సహజంగా సౌమ్య రాశి, ఎందుకంటే శరీరాశి కాబట్టి చాలా గొప్పనైనటువంటి యుక్తి వీళ్ళకు ఉంటుంది. అనేక రకాల కార్యక్రమాల నిర్వహణ లోపల ఉంటుంది. తొందరగా అలసిపోయినప్పటికీ కూడా ఎక్కువగా పనులు చేస్తూ ఉంటుంది. శరీరాశితో పాటు ఇది మనకు ద్విస్వభావ రాశి. జలం కదలిక అనేటప్పుడు వెంట వెంటనే ప్రవాహశీలమై వెళ్ళిపోతూ ఉంటుంటాయి. స్థిరంగా ఉంటే రిజర్వాయర్లో ఉంటుంటాయి. స్థిరము కొంత జల చరము కొంత అనుకుంటున్నప్పుడు రిజర్వాయర్లో ఉంటున్నంతసేపు ఉండగలగాలి. గతిశక్తి స్థితిశక్తి రెండూ కలిగిన జలం కలిగింది ఇదనమాట. జలానికి రెండు ఉండవా అంటే ఎప్పటికీ ఉంటాయి కదా అంటే, గతిశక్తి కలిగినప్పుడేమో విద్యుత్ ఉత్పాదన చేస్తుంది, స్థితిశక్తి కలిగినప్పుడు ప్రశాంతంగా కుటుంబం సంసారం చేసుకోగలుగుతూ ఉంటుంది. మిగిలిన వాళ్ళల్లో ఒక గతిశక్తో ఒక స్థితిశక్తో కనుక ఎక్కువగా ఉంటుంటాయి, కర్కాటకానికి కానీ మనకు వృశ్చికానికి కానీ. కానీ మీనం లోపల ఈ రెండు శక్తుల యొక్క సమన్వయం మనకు ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంది. ఏ దుస్వభావంలోనైనా ఈ విధంగా మనం అధ్యయనం చేయాలి. నాలుగు తత్వాలకు దుస్వభావాలు ఉన్నాయి, మనం చూసుకోవచ్చు ఇట్లా. అందుకని కదలిక ఉండటం, కదలిక లేకపోవటం అనేటటువంటి రెండు స్వభావాల యొక్క సమన్వయం ద్విస్వభావము. అది దేనికి సంబంధించింది? పక్కన ఉండేటువంటి అగ్నితత్వంతో కూడుకున్న, అది జలతత్వంతో కూడుకున్నటువంటి దుస్వభావం. అటు పంట పొలాలకు వినియోగపడవచ్చు, ఇటు విద్యుత్తుకు వినియోగపడవచ్చు, లేదా అవసరమైతే ఒక దగ్గర స్టాగ్నెట్ అయ్యి తర్వాత రోజుల్లో వినియోగపడవచ్చు, లేదా దీన్ని ఒక ప్రాజెక్టుకు మార్చుకునే సందర్భం లోపల ఎత్తిపోతల పథకాలకు వాడుకోవచ్చు, ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక దగ్గర దాచుకునే వ్యవస్థగాను ఒక దగ్గర కదిలిగే వ్యవస్థగాను రెండింటికి కూడా వినియోగపడేటటువంటిది జలమే మనకు ఉండే ధనం అండి. అనేక రూపాల్లో మనల్ని శుద్ధి చేయడంలో జలం కొన్న గొప్పతనం ఇంకేముంది.
ఇంకే విషయాలు శుద్ధి కావడం కన్నా కూడా జలంలో శుద్ధి కావడమే చాలా విశేషమైనటువంటిది ఈ భూమి మీద ఉన్నప్పుడు. ఎందుకంటే అగ్నిలో శుద్ధి అయ్యేటువంటి అవకాశం ఒకే ఒకసారి వస్తుంది జీవితం లోపల. అది కూడా శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు రాదు. ఒకవేళ అది వచ్చిందంటే ప్రాణం ఉండదు. ఇది పరిస్థితి. కానీ జలం లోపల శుద్ధి అయ్యే విధానం మాత్రం ఎప్పుడూ వస్తుంది. వాయు సంబంధమైన శుద్ధి అనేటటువంటిది కూడా జల సంబంధమైన శుద్ధి తర్వాత వచ్చేటటువంటిదే తప్ప వాయువు ద్వారా మాత్రమే అని చెప్పేసి అని చెప్పడానికి కుదరదు. మన ఒంటి మీద మరి మురికిని కానీ మన వ్యవహారాల్లో ఉండేటటువంటి భావాల్లో ఉండేవి కానీ ఒక బురద నీళ్లు మీద పడ్డా మళ్ళీ మంచి నీళ్లతో కనుక్కునే సంప్రదాయం ఉంటుంది. అందుకని మంచి చెడుల యొక్క సమన్వయం ఈ దుస్వభావంలో కనపడుతూ ఉంటుంది. ఇది ప్రత్యేకంగా కనిపించేటువంటి అంశం. అట్లాగే ఈ రాశి పేరే మీనరాశి. మీనం అంటేనే కొంచెం మనకు కనిపించేటటువంటి ఒక అందాల జంట. ఆకాశంలో కూడా చాలా అద్భుతంగా కనిపించేటటువంటి రాశి మీనరాశి. ఈ జంట తత్వంతో కూడుకొని అది కాస్త కదలికలు అటు ఇటు కదిలి ఇటు పొందుతూ ఉంటుందన్నమాట. మీనము మనం ఎక్కడైనా కానీ నీళ్ళల్లో చూసేటట్టయితే అది ఒక దగ్గర స్థిరంగా ఉండకుండా తిరుగుతూ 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 పోతూనే ఉంటుంది. అది దానికి దృష్టి చాలా దూరం ఉంటుంది, దూరంగా రాబోయేటటువంటిది. తనను తాను సాక్రిఫైస్ చేసుకుంటూ ఉంటుంది పూర్తిగా. అనేక రకాల లక్షణాలు ఉన్నాయి మీనానికి కూడా. దూరము ఎక్కువగా చూడగలిగినటువంటి స్థితి కళ్ళు అనేటటువంటి విధానం ఉండడం వల్ల ఒక మీనాక్షి అని పేరు కూడా అమ్మవారికి ఉంది. మనకు మీనములం అంటే అక్షం కలిగింది అని చెప్పేసి, చూడటానికి సుందరము అని చెప్పేసి అర్థమే కాదు, దృష్టి దూరం కూడా చాలా దూరం చూడగలదు, చాలా రేడియస్ వైడ్గా కూడా చూడగలదు అనేటటువంటిది దాని పరిశోధన మనకు తెలిసేది. పరిగెత్తడంలో అటు ఇటు చూడటం లోపల చేపలు తిరుగుతూ ఉంటుంటే ఎంతసేపు అయినా కానీ ఒక ఫ్రెష్ వాటర్లో తిరుగుతూ ఉంటుంటే ఎంతసేపు అయినా చూడబుద్ధి అవుతూ ఉంటుంది. అక్వేరియంలో కూడా చేపలు తిరుగుతుంటే చూడటం కోసమే కదండి అక్వేరియంలో పెట్టుకునేది మనం అంతా కూడా. రంగుల చేపలు దాంట్లో వేసి అవి తిరుగుతూ ఉంటుంటే చూస్తూ కూర్చోవటం అనేటటువంటి ఒక తత్వం. మత్స్యం మత్స్యావతారానికి సంకేతంగా కనపడుతున్నప్పటికీ కూడా మత్స్యం ఆహారంగా కూడా మనకు కనపడుతూ ఉంటుంది. చాలా ప్రాంతాల లోపల మత్స్యము అనేటటువంటిది నిత్య జీవిత వ్యవహారంగా సముద్ర ప్రాంతాల వాళ్ళకందరికీ కూడా తప్పనిసరిగా ఇది జలపుష్పాలుగా భావన చేసి నిత్య జీవితం లోపల ఉంటూ ఉంటాయి. ఇంటి ముందర రెడీగా ఉంటుంటాయి. ఎవరైనా రాగానే వెంటనే దాన్ని దాన్ని భోజనంలో వాడుతూ ఉంటారు. దానికి వెజిటేరియన్ అనే పేరు వాళ్ళకు. ఆ విధంగా అనేక రకాల ప్రోటీన్ ఫుడ్గా కనపడుతూ ఉంటుంది. చేప మందు ఒకటి ప్రత్యేకంగా చేపకు సంబంధించినటువంటి విశేషంలో దాని ద్వారా మందు ఇచ్చే సంప్రదాయం కనపడుతుంది. అంతేకాదు చేపల ద్వారా కాళ్ళకు ఉండేటటువంటి ఏవో కొన్ని బాగు చేసుకోవచ్చు అనేటువంటి పెడిక్యూర్ లాంటివి కూడా మనకు చేపల ద్వారా వచ్చేటటువంటి విధానం ఉంది. ఇట్లా ఏ రూపంలో చూసినప్పటికీ కూడా చేప మనకు ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ చేప ఆహారంగానూ తను దాన్ని సాక్రిఫైస్ చేసుకుంటూ ఉంటుంది. చాలా ఇష్టపడి భోజనం చేసే వాళ్ళందరూ కూడా చేపల ఆహారాన్ని బాగా సంతోషంగా స్వీకరిస్తూ ఉంటుంటారని మనకు ప్రతీతి.
ఇట్లా మనం అధ్యయనం చేస్తూ ఉండాలి ఎప్పటికి కూడా. ఈ రూపంలో చూసేటట్టయితే మీనం అనేటటువంటిది అనేక రూపాల లోపల వ్యక్తికి విని వినియోగపడుతూ ఉంటుంది. చూడటానికి నయనానందం ఉంటుంది, దృష్టి దూరం చాలా ఎక్కువసేపు ఆలోచించగలిగినటువంటి శక్తి ఉంటుంది. ఆ తర్వాత ఆహారంగాను వినియోగపడుతూ ఉంటుంది, తనను తాను కోల్పోతూ. ఇది మీనం యొక్క లక్షణం. దాని తర్వాత దీనికి అధిపతి అయినటువంటి వాడు కూడా గురుడే. అక్కడ ధనుసులోనూ గురుడు ఉన్నాడు, ఇక్కడ మీనంలోనూ గురుడు ఉన్నాడు. మీనంలో ఉన్నటువంటి గురుడు కేవలం అధ్యయనవేత్త, ఆయన అధ్యయనం చేస్తూ ఉంటాడు, లేదా సమాచార సేకరణ చేయగలిగినటువంటి వాడు. బోధన అనేటటువంటి దానికన్నా సేకరణ లేదా పరిశీలన, పరిశోధన అనేటప్పుడు పరిశీలన చేయగలిగిన వాడు. పరిశోధన వైపు వెళ్ళగలిగిన వాడు ధనుస్సు కనుక అయ్యేటట్టయితే దాన్ని వచ్చిన దాన్ని ఒక దగ్గర సమాచారాన్ని గుదిగుర్చి ఒక దగ్గర పెట్టగలిగిన వాడు, సంకలనం చేయగలిగిన వాడు మీనంలో కనపడుతూ ఉంటాడు. నలుగురిని ఒక దగ్గర కూడగట్టేటటువంటి సంప్రదాయము, నలుగురు వ్యవహారాలను ఒక దగ్గర చేర్చే సంప్రదాయం మీనంలో కనపడుతుంది. కొత్త విషయాన్ని ఆవిష్కరించే సంప్రదాయం అంతా కూడా ధనుసులో కనపడుతుంది. ఇద్దరూ బృహస్పతులే. ఇక్కడనేమో కూడగట్టుకోవటం సంకలన వ్యవహారం, సంపాదక వ్యవహారం. అక్కడికి పోతేనేమో కొత్తది ఆవిష్కరణ వ్యవహారం, కొత్త విషయాన్ని చెప్పగలిగిన వ్యవహారం, పరిశోధన వ్యవహారం ఉంటుంది. అక్కడ బోధన ఉంటుంది, ఇక్కడ పరిశీలన ఉంటుంది. లేదా మళ్ళీ ఒకసారి బోధించినటువంటి దాన్ని మనం ట్యూటర్ అనేటటువంటి భావంతో తిరిగి చెప్పించుకునేటువంటి విధానంలో కనపడుతూ ఉంటుంది. ఇట్లా కొంత తేడా ఈ గురువుకి ఆ గురువుకి మనకు కనిపించేటువంటి తత్వం ఉంటుంది. అక్కడ గురువు చాలా స్ట్రాంగ్, ఇక్కడ గురువు అనేటువంటి వాడు కదలికలతో కూడుకున్నవాడు, కాస్త అటు ఇటుగా ఉంటుంటాడు. అక్కడ గురువు చాలా స్పష్టంగా ఉంటాడు, ఒక లక్ష్యం, లక్ష్య సాధన కలిగినటువంటి గురువు అక్కడ. ఇక్కడ గురువుకు కదలికలతో కూడుకొని ఇటు అటు వెళ్ళగలిగినటువంటి విధానం ఉంటుంది. ఈయన వెళ్ళి బోధనలు చేసేస్తుంటాడు, ఆయన్నేమో కదలిక లేకుండా ఒక దగ్గర కూర్చొని తాను తపస్సు చేసుకుని నలుగురికి అందిస్తూ ఉంటుంటాడు. అక్కడ విషయం ప్రారంభం అవుతుంది, దాన్ని తెలుసుకొని ఇది సమాజంలోకి పంచడం కోసం వెళ్ళేటటువంటి ఒక ప్రచారక గురువుగా ఈయన పనిచేస్తూ ఉంటుంటాడు. అక్కడ మూలసూత్ర గురువు అయితే ఇక్కడ ప్రచారక గురువు అవుతూ ఉంటుంటాడు. కొంతమంది గురువులు మనకు రమణుడు లాంటి వాడు ఉంటారు, కదలని గురువులు వాళ్ళంతా ఒక్క దగ్గర నుంచి కదలనే కదలరు వాళ్ళు. కానీ కొంత ప్రచారక గురువులందరూ కూడా మనకు ఉన్నారు కదా, ప్రవచనాలు చెప్పేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క భావాలు చెప్పాలి. వాళ్ళు చెప్పడం ద్వారా విస్తరించేటువంటి వాళ్ళు. వీళ్ళలో కొంచెం బలం వాళ్ళకన్నా తక్కువగా ఉంటుంది తప్పనిసరిగా. ఈ విధంగా లోకంలో నలుగురికి కనిపిస్తూ తమ యొక్క ఐడెంటిఫికేషన్ చూసుకుంటూ అవసరమైనప్పుడు తప్పనిసరి అయితే తమను తాము సాక్రిఫైస్ చేసుకుంటూ వెళ్ళేటటువంటి తత్వం ఈ రాశిలో కనపడుతుంది. సహజంగా ఇది పన్నెండవ రాశి కదా, ఖర్చులతో కూడుకున్న రాశి, వ్యయం అంటాం. వ్యయం కావడం కోసమే కదండి ఈ లోకానికి వచ్చింది.
ఒకటిలో మొదలుపెట్టినటువంటి ఈ జీవిత విధానం అనేక రకాలైన వ్యవహారాలు చూసుకుంటూ చూసుకుంటూ చివరికి పన్నెండులోకి చేరటమే కదా. పన్నెండు అనేటప్పుడు వ్యయం అనే అర్థం మన రాశిచక్ర భావం లోపల. ఖర్చు, ఈ ఖర్చు దేనికి పెట్టాలి? పుణ్య సంపాదన ఖర్చు పెట్టేటట్టయితే వాడు వృద్ధిలోకి వస్తాడు. పుణ్యం కాకుండా లోక వ్యవహారాల కోసం ఖర్చు పెట్టేటైతే వస్తుజాలం వస్తుంది. కానీ వస్తుజాలం వచ్చినప్పటికీ కూడా పుణ్యం తరుగుతుంది కాబట్టి దాన్ని అనుభవించే జ్ఞానం పోతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఒక ఘర్షణకు గురైనటువంటి వాళ్ళు అనారోగ్యం, సహజంగా జలతత్వాల వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర అనారోగ్యం ఉంటుందండి. ఎందుకంటే జలతత్వాల వాళ్ళకే మొట్టమొదటి చెప్పినటువంటి ఒక లక్షణం ఏంటంటే అడాప్టబిలిటీ అనేటటువంటిది ఎక్కువ. ఆ అడాప్టబిలిటీ ఉన్న ప్రదేశాల లోపల ఉండేటటువంటి అనవసరమైన అంటులన్నీ వీళ్ళు పూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర ఒక గిన్నెలో ఉంటే గిన్నెలో నీళ్లు, చెంబులో పోస్తే చెంబులో నీళ్లు, బిందెలో ఉంటే బిందెలో నీళ్లు, లేకుంటే సముద్రంలో ఉంటే సముద్రంలో నీళ్లు, చెరువులో ఉంటే చెరువులో నీళ్లు, బావిలో ఉంటే బావిలో నీళ్ళు, ఎక్కడుంటే అక్కడ అడాప్ట్ కావాలి. అదేవిధంగా ప్రవాహశీలం కలిగిన జలం కూడా ఏదాన్నైనా తను తన మీద ఏదైనా పోయొచ్చు, తనలో ఏదైనా కలపచ్చు, దాని తర్వాత తను ప్రవహించే మార్గం కింద ఏదైనా ఉండొచ్చు. దాన్ని పూసుకుంటూ నెమ్మదిగా మళ్ళీ కడుక్కుంటూ రావాలి. దాని మధ్యలో కొంచెం ఘర్షణ ఉంటుంది, వీళ్ళకి తొందరగా అనారోగ్యాలకు అవకాశం. మీనంలో కూడా ఇదే అవకాశం ఉంటుంది. అందులో పన్నెండు కాబట్టి ఇది హాస్పిటల్ తప్పనిసరిగా. వీళ్ళకుండే వ్యయం అంతా కూడా ఎక్కడ వ్యయం అవుతుంది? హాస్పిటల్ వ్యయం. దీంట్లో బెడ్ కంఫర్ట్స్ కూడా చెప్తూ ఉంటుంటారండి సాధారణంగా. దీంట్లో పుణ్యభావన పెరగకుండా ఉండేటట్టయితే బెడ్ కంఫర్ట్స్ ఏమి ఉండవు. ఏ ఒకటే బెడ్, అది హాస్పిటల్ బెడ్, ఆ కంఫర్ట్ ఉంటుంది. అక్కడ ఎక్కువసార్లు తిరిగి వస్తూ ఉంటుంటారు. అంటే ఏదైనా పని ఉన్నట్టుగానే అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటుంటారు. ఇప్పుడే వచ్చానంటే ఇప్పుడే సెలైన్ పెట్టుకొని వచ్చానని చెప్తూ ఉంటుంటారు. ఇది కనిపించేటటువంటిది. కాబట్టి పన్నెండులో ఉన్నటువంటి ఒకానొక లోపం ఏంటంటే తొందరగా బెడ్ అది హాస్పిటల్స్లో వెళ్ళటం. వీళ్ళకి చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే దాన ధర్మాలు ఎక్కువగా చేసుకుంటూ ఉండటం. వీళ్ళు వచ్చిందే వ్యయం కావడానికనే ధోరణి గుర్తుండేటట్టయితే మళ్ళీ ఒకటిలోకి చేరరు. ఒకటిలోకి మళ్ళీ వస్తున్నామంటే కొత్త జన్మను స్వీకరిస్తున్నామని అర్థం. తాము వచ్చినటువంటిది ఈ లోకంలో నుంచి పరిపూర్ణంగా ఇంకా విముక్తి కావడం కోసం వచ్చాము అనుకునేటటువంటి వాళ్ళది మీనరాశి, మీన లగ్నం. ఆ రాశిలో ఆ భావంలో ఉండేటటువంటి వ్యక్తులు కాస్త మళ్ళీ ఈ లోకంలో తెలియకుండానూ అజ్ఞానంతోనూ పూసుకునేటట్టయితే మాత్రం మళ్ళీ ఒకటి తప్పదు. ఎట్లా మళ్ళీ ఒకటి రెండే, ఒకటి పోతే మళ్ళీ పన్నెండు రావడానికి ఇంకో చాలా కాలం పడుతుంది కదా. అందుకని పుష్కర కాలం ప్రతిదీ కూడా మనకు జరిగేటటువంటిది. వరుసగా పన్నెండు జన్మలు ఎత్తి తర్వాత కానీ మళ్ళీ యువతలకు వచ్చే అవకాశం లేదు. ఈ రూపంలో మనం చూసుకునేటట్టయితే కొంత పెక్యులర్గా కనిపించేటటువంటి రాసుల లోపల ఇది కూడా ఒక రాశి. మోక్షానికి దగ్గరగా చేరేటువంటి వాడు, విముక్తికి దగ్గరగా ఉండేటటువంటి రాశి. ఉన్నదంతా కూడా అనుభవించేటటువంటి తత్వం లోపల నాకేమి మిగల్చకున్నా పర్వాలేదు అనుకునేటువంటి రాశి, అందరికీ పంచుకునేటటువంటి రాశి, వదులుకునేటటువంటి రాశి, తమను తాను సాక్రిఫైస్ చేసుకునే రాశి. ఒకవైపు మేషం ఏ విధంగా సాక్రిఫైస్ చేసుకుంటుందో ఇది కూడా అట్లాగే సాక్రిఫైస్ చేసుకోవాలి. మొండిపట్టు లేని రాశి. అక్కడ మేషంలో మొండిపట్టు అన్నా ఉంటుంది, కనీసం దానికి యుద్ధం చేయగలుగుతుంటుంది, దాన్ని కొట్లాడుతుంటుంది, ఏమైనా చేస్తుంటుంది. దీనికి అది లేదు.
అంత అది బలహీన జీవి, దాని ఎక్కడ చేస్తూ ఉంటుంది, దాని యుద్ధం ఎక్కడ చేసుకోగలుగుతుంటుంది. కాబట్టి ఏ రూపంలో చూసినా కానీ తన ఆకర్షణ ద్వారా తన ద్వారా పది మందికి మేలు కలగాలని కోరుకుంటూ తాము ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా పది మందికి ఆనందాన్ని కలగాలని చెప్పేసి కోరుకునేటువంటి రాసుల లోపల తత్వం లోపల ఉన్నటువంటి ఒకానొక గొప్పనైనటువంటి రాశి మనకు మీ మకర రాశి, మీనరాశి. ఈ మీనరాశిలో అనేక సంకలనాలు ఉంటాయి, అనేక జ్ఞాన విశేషాలు ఉంటాయి, అనేక రకాల వ్యవహారాలకు సంబంధించినటువంటి ప్రోదిబుచ్చి కనిపించే దీని ద్వారా ఎంతోమందికి ప్రచారశీలత ఏర్పడుతూ ఉంటుంది, పది మందికి మార్గదర్శనం కూడా దొరుకుతూ ఉంటుంది. కానీ తనను తాను కోల్పోతూ ఉంటుంది. అక్కడే వచ్చే అనారోగ్యాలన్నీ వస్తూ ఉంటుంటాయి. ఈ విషయాలన్నింటినీ ఒక దగ్గర పెట్టుకొని మనం చూసేటట్టయితే దీని కారకత్వాలు ఇంకా ప్రత్యేకంగా మనం అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. ఇది రాశిచక్రంలో పన్నెండవ రాశి కావడం వల్ల ఇది శరీరాశిగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇది ద్విస్వభావ రాశిగా ఉంటూ ఇటు అటు కదలకుండా, ఒకసారి కదిలి ఒకసారి కదలకుండా ఉండే తత్వంతో కూడుకొని ఉంటుంది. అదేవిధంగా ఇది జలతత్వానికి సంకేతంగా ఉండటం వల్ల జలము అడాప్టబిలిటీ విషయం లోపల కొంత ముందు వెనకలుగా వస్తూ ఉన్నప్పుడు కదిలినప్పుడు ఒక రకమైన తత్వం, కదలినప్పుడు ఇంకో రకమైన తత్వంలో ఘర్షణ కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మనకు కనిపించేటటువంటిది పేరులోనే మీనం ఆకర్షణకు సంకేతంగా కనపడుతూ ఉండేటటువంటిది. జంటగా ఉంటున్నప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళకి జంటగా కోసం ఆలోచన చేస్తూ ఉండేటువంటి తత్వం ఉంటుందన్నమాట. ఏదైనా పని జంట అనగానే వెంటనే భార్యాభర్త జంట అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. మరొకరి తోడుతోని కార్యక్రమాలు నిర్వహించడం అనేటప్పుడు ఒక సంస్థ మరొక సంస్థతో తోడ్పడటం, ఒక దేశం మరొక దేశంతో తోడ్పడటం కూడా ఇదే విషయాలకు వస్తాయి. కేవలం జంట అనగానే స్త్రీ పురుష అనేటటువంటి ఈ చిన్న విషయాన్ని నుంచి కొంచెం పక్కకు వచ్చి చూసేటట్టయితే చాలా జంటలు మనకు కావాలి. శరీరంలో రెండు జంటలు లేనిది ఏదైనా పనిచేయదు. రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు ముక్కులు ఏవైనా కానీ ఇన్ని జంటలుగా ఉన్నప్పుడే సక్రమంగా పనిచేస్తుంటాయి. రెండు కళ్ళు ఉంటేనే సక్రమంగా చూస్తూ ఉంటుంటాం. ఆ విధంగా మనకు మీనం లోపల ఆ తత్వంగా జంట తత్వం కనపడుతూ ఉంటుంది. ఆ తర్వాత తను తాను సాక్రిఫైస్ చేసుకునేటువంటి తత్వంతో కూడుకున్న ఇది గురువు యొక్క లక్షణానికి సంకేతమైనటువంటి రాశి. ఇంకా ఇది వ్యయానికి సంకేతమైనది కాబట్టి మోక్ష మార్గం వైపు మనకు మార్గాన్ని ఇచ్చేటటువంటి రాశి. కుంభంలో కుండలిని శక్తి సంపాదిస్తే మీనంలోకి వచ్చేసరికి మోక్షానికి ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. ఆ మార్గంలోకి మనం అధ్యయనం కొనసాగిస్తూ పోయేటట్టయితే వేరు వేరు రాసుల కారకత్వాలను ఈ రూపంలో అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. అధ్యయనం చేసేటట్టయితే కొత్త కొత్త విషయాలు మీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు మాటలు కాకుండా మీకుంటూ ఉండే అనుభవరీత్యా దీని కొత్త కొత్త భావాలు కలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మార్గంలో మరింత ముందుకు వెళ్ళి కారకత్వాలను నూతనంగా ఆధునికంగా అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. స్వస్తి, సెలవు, నమస్కారం.